జెండానే ఈ దేశ జెండాగా ఉండాలని కోరుకున్నటువంటి వాడు. అంటే ఒక్క మాటలో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, వేల సంవత్సరాలుగా రాజుల కాలంలో రాజుల కొడుకు రాజులై భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్లో 1% మాత్రమే పాలకులుగా ఉండి 99% ప్రజలు పాలితులుగా ఉన్నటువంటి వ్యవస్థను ప్రజాస్వామ్య దేశంలో కూడా కొనసాగాలనేటటువంటి ఆలోచన, సిద్ధాంతము, పునాది కలిగినటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ దాని రూపంలో ఉన్నటువంటి ఇవాళ బీజేపీ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇవాళ ఆచరణలో మళ్ళీ భారత రాజ్యాంగాన్ని బలహీనపరిచి అటువైపు తీసుకెళ్లేటటువంటి కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ ఆచరణలో మళ్ళీ 1% ఆధిపత్య వర్గాల ప్రయోజనాలే కేంద్రకంగా పనిచేసేటటువంటి విధానాన్ని ఇవాళ బీజేపీ, దాని అనుబంధ సంఘాలు, కేంద్ర అధికారంలో ఉన్నటువంటి సంస్థలు చేస్తున్నటువంటి విధానం, దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ అది ఎట్లా చేస్తున్నారనే విషయాన్ని సమాజానికి అర్థం చేయించడం కోసం, రాజ్యాంగబద్ధ సంస్థల్ని ఎట్లా బలహీనపరుస్తున్నారనేటటువంటి విషయాన్ని అర్థం చేయించడం కోసం ఇప్పుడు జరిగినటువంటి మొన్నటి ఎన్నికల్లో జరిగినటువంటి ఓట్ల